ఒకసారి ఒక వ్యక్తికి దారిలో యమధర్మరాజు కలిశాడు. అయితే ఆయన ఆ వ్యక్తికి తను యమధర్మరాజు అని తెలియదు. యమధర్మరాజుకి ఆ వ్యక్తిని తాగడానికి నీళ్లు అడిగాడు. ఒక క్షణం గమనించినట్లయితే ఆ నీళ్లు ఆ వ్యక్తి తాగేవాడు. కానీ దాహం అని అడిగినందుకు తనను యమధర్మరాజుకు నీళ్లు ఇచ్చి దాహం తీర్చాడు. నీళ్లు తాగిన తర్వాత యమధర్మరాజు ఆ వ్యక్తితో, నేను నీ ప్రాణాలు తీయటానికి వచ్చిన యమునినని, కానీ నీవు తాగడానికి సిద్ధంగా ఉంచుకున్న నీళ్లు నాకు ఇచ్చి దప్పిక తీర్చావు. కావున నీ తలరాతను మార్చుకోవటానికి నీకు ఒక అవకాశం ఇస్తున్నానని యమధర్మరాజు ఆ వ్యక్తికి ఒక డైరీ ఇచ్చాడు. నీకు ఒక 5 నిమిషాల సమయం ఇస్తున్నాను, ఇందులో నీవు ఏమి కావాలో రాసుకుంటే అది జరుగుతుందని చెప్పాడు. నీకు సమయం కేవలం 5 నిమిషాలు మాత్రమే. ఆ వ్యక్తి డైరీ తీసుకొని ఓపెన్ చేశాడు. మొదటి పేజీలో చదివాడు. అందులో తన పక్కింటి వ్యక్తి లాటరీ తగిలి కోటీశ్వరుడు కాబోతున్నాడని, అది చదివిన ఆ వ్యక్తి అతనికి లాటరీ తగలకూడదని, వాడు గొప్పవాడు కాకూడదని రాశాడు. తర్వాత పేజీలో తన స్నేహితునికి ఇంటర్వ్యూలో పాస్ అయ్యి మంచి ఉద్యోగం రాబోతుందని చదివాడు. అది తను ఫెయిల్ అయిపోవాలని, అతనికి ఉద్యోగం రాకూడదని రాశాడు. తర్వాత పేజీలో తన స్నేహితురాలి భర్తకి కోర్టులో నడుస్తున్న విడాకుల కేసు కోర్టు కొట్టివేసి ఇరువురిని ఒకటి చేస్తుంది అని చదివిన వెంటనే అది జరగకూడదని, వారిద్దరూ విడిపోవాలని రాశారు. ఈ విధంగా ప్రతి పేజీ చదువుతూ ఏదో ఒకటి రాస్తూ వచ్చారు. చివరికి ఖాళీగా ఉన్న తన పేజీలో తనకు కావాల్సింది రాసుకోబోయే లోపలే యమధర్మరాజు ఆ వ్యక్తికి చేతి నుండి డైరీ తీసుకున్నాడు. నీకు ఇచ్చిన 5 నిమిషాల సమయం అయిపోయింది, ఇప్పుడు నీవు ఏమీ రాయకూడదు. నీవు నీ పూర్తి సమయమును ఇతరుల వ్యక్తిగత విషయాల్లోనూ, ఇతరుల చింతన చేయడంలోనూ నీ సమయం అంతా వృధా చేసుకున్నావు. నీ జీవితాన్ని నీకు నచ్చిన విధంగా మార్చుకునే అద్భుతమైన అవకాశం నీకు ఇచ్చినా స్వయంగా నువ్వే నీ జీవితాన్ని కష్టంలోకి నెట్టుకుని చావు దాకా తెచ్చుకున్నావు. నీ యొక్క మృత్యువు నిశ్చయమైంది అని డైరీ తీసుకున్నాడు యముడు. ఆ వ్యక్తికి చాలా పశ్చాత్తాపడుతూ వచ్చిన అద్భుతమైన అవకాశాన్ని చేతులారా పోగొట్టుకున్నానని కుమిలి కుమిలి ఏడుస్తూ తనువు చాలించాడు. ఈ కథ యొక్క అర్థం ఏమిటంటే, భగవంతుడు మనందరికీ సంతోషంగా ఉండేందుకు ఎన్నో అద్భుతమైన అవకాశాలు ఇస్తారు. తనే స్వయంగా కానీ, బంధుమిత్రుల ద్వారా కానీ, శ్రేయోభిలాషుల ద్వారా కానీ, ఇరుగు పొరుగు వారి ద్వారా కానీ, పాఠశాల రూపంలో కానీ మనకు పంపిస్తాడు. కానీ మనము వ్యర్థంగా ఆలోచిస్తూ ఇతరులను చెడు చేస్తూ మన సమయాన్ని అంతా వ్యర్థం చేసుకుంటాం. ఎవరైతే ఇతరులకు సదా సుఖాన్ని ఇస్తూ ఉంటారో వారిపై సదా భగవంతుని కృప ఉంటుంది. ఈ సంగమ సమయంలో భగవంతుడు కలం మన చేతికి ఇచ్చి మీ భాగ్యరేఖలను మీరే రాసుకోండి అని ఎన్నో అద్భుతమైన అవకాశాలు ఇస్తారు. కానీ మనము పరమ చింతన చేస్తూ సమయం వృధా చేసుకుంటాం. మన అదృష్టాన్ని మనమే వంచన చేసుకుంటాం.